Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో టమాటాలు అండి. టమాటాలు పాడైపోయిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం కదా. మనం ఒకేసారి 1 కేజీ 2 కేజీలు టమాటాలు తీసుకొచ్చుకుంటాము. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ కూడా ఆ టమాటాలు ఒక్కోసారి ఇలా పాడైపోతూ ఉంటాయి. ఒకటి రెండు అయినా సరే పాడైపోతుంటాయి. చివరి వరకు ఉంచుకుంటే మాత్రం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుంచినా కూడా పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోయిన టమాటాలు ఏంటంటే మనం ఆ పాడైపోయిన మట్టికి కట్ చేసి పాడేసి మళ్ళీ ఆ కొంచెం మంచిగా ఉందైతే మనం యూజ్ చేస్తాము. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం కంప్లీట్గా పాడైపోతాయి. ఇంకా వాటిని అసలు కట్ చేసి కర్రీస్లో అట్లా మనం వేసుకోం కాబట్టి ఇంకా పాడేస్తూ ఉంటాం. కానీ అలా పాడేయకండి. ఇలా పాడైపోయిన టమాటాలని కూడా మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చెప్తాను చూడండి. ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుని అందులో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం పాడైపోయిన టమాటాలని మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వాటర్లో కడిగేస్తున్నాను అనమాట. ఇలా కడిగేయండి. ఒక్కోసారి ఏంటంటే కొంచెం బాగా పాడైపోతాయి అనమాట. ఇప్పుడు నేను చూపించే వాటికంటే కొంచెం ఎక్కువగా పాడైపోతాయి. పైనంతా వైట్గా వచ్చేస్తుంది, తర్వాత మొత్తంగా మెత్తగా పడిపోతాయి అనమాట. అలాంటి టమాటాలని ఇలా కొంచెం ఉప్పు వాటర్లో వేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం ఆ టమాటాలు అనేవి గట్టి పడతాయి. అప్పుడు మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ పాడైపోయిన ఈ టమాటాలని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని స్మూత్గా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను స్మూత్గా పేస్ట్ లాగా అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం చాలా రకాలుగా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చండి. మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ టమాటాలని ఎంత చక్కగా యూజ్ చేసుకోవచ్చో మీరు చూడండి. ఇప్పుడు ఈ జ్యూస్ని నేను ఒక పెద్ద బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మీకు ఇప్పుడు మనం దీన్ని ఎలా వాడతాము అనేది చూపించడం కోసం ఇలాంటి పెద్ద బౌల్లో అయితే వేసుకున్నాము. మనం ఇలా మొత్తం ఒకేసారైనా మనం ఇలా యూజ్ చేయొచ్చు. లేదంటే ఇలాంటి బాటిల్లో మనం ఈ జ్యూస్ని వేసి పెట్టేసుకొని కొంచెం వెనిగర్ వేసిన తర్వాత ఇలాంటి బాటిల్లో వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇంకొక 1 వీక్ తర్వాత అయినా మనం క్లీనింగ్కి యూజ్ చేయడానికి, ఇది క్లీనింగ్కి యూజ్ చేయడం కోసం మనం దీన్ని మనం ఫ్రిడ్జ్లో నుంచి మళ్ళీ ఆ బాటిల్ని తీసి యూజ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకేసారైనా మనం క్లీనింగ్ కోసం యూజ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం మనం తీసి పక్కన పెట్టుకొని అయినా తర్వాత మళ్ళీ ఇంకొకసారి యూజ్ చేసుకోవచ్చు. అలా ఫ్రిడ్జ్లో పెట్టయితే ఏం కాదు. ఇంకా మనం మిక్సీ పెట్టాం కదా జ్యూస్ని, మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఏమవ్వదు. ఇంకా చూడండి, ఇప్పుడు ఈ పాడైపోయిన టమాటాలతో మనం ఎన్ని వస్తువుల్ని ఎంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను ఒక్కొక్కటిగా. మనకి ఇంట్లో ఉండే పూజ సామాన్లు ఉంటాయి కదండి, ఇలాంటి రాగి పాత్రలు అట్లాంటివి, వీటిని చాలా నీట్గా క్లీన్ చేస్తుందన్నమాట. దీనికోసం మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నేను ఇందులో ఓన్లీ ఒక వెనిగర్ మాత్రమే వేశాను, టమాటా జ్యూస్ వెనిగర్ అంతే. నేను ఇందులో ఇంకా ఏమీ వేయలేదు. ఈ బౌల్లో వేసేసాను కదా ఈ జ్యూస్ అంతా కూడా ఇప్పుడు నేను ఎక్కువ మొత్తంలో వేసాను. ఇందులో ఉన్న మనం ఇంట్లో ఉన్న దేవునికి సంబంధించిన పాత్రలు, ఇలాంటి రాగి పాత్రలు ఏ ఉంటే అవి తీసుకొచ్చి ఇంకా అందులో పెట్టేసేయాలి అంతే. ఇంకా నేను వీటిని ఏమి రుద్దట్లేదు, వీటికి ఏ సోపు కానీ లేదా ఇంకా ఏమీ పెట్టట్లేదు అనమాట. అందులో పెట్టేసి ఇంకా వదిలేసేయండి. ఇంకా మనం వేరే ఇంకేదైనా పని ఉంటే చూసేసుకోవచ్చు. వీటిని పట్టేసుకొని అలా రుద్దుతూ రుద్దుతూ క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. కొంచెం సేపు అలా ఒక అరగంట సేపు ఆ వాటర్లో పెట్టేసి వదిలేసేయండి. ఇంకా అంతే, మనం చేసేది ఏమి ఉండదు.
చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా అంటే మనకు మంచి షైనింగ్ వస్తాయి. ఈ టమాటాలో ఉన్న పులుపుదనానికి ఈ పాత్రలు అనేవి చాలా నీట్గా చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. ఇలా మన ఇంట్లో ఉన్న ఇలాంటి పూజకు సంబంధించిన పాత్రలన్నింటినీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అరగంట తర్వాత వాటిని తీసేసి ఇంకా వేరే ఇంకేమైనా ఉంటే వాటిని కూడా అలా పెట్టేసి తీయడం అంతే, ఇంకా మనం ఏం లేదు. ఇప్పుడు ఇవి కొంచెం నీట్గా అయ్యాయి చూడండి, కొంచెం మంచి షైనింగ్ వచ్చాయి కదా. మనం ఫస్ట్ పెట్టిన వాటికంటే ఇప్పుడు ఇంకా కొంచెం నీట్గా వచ్చాయి చూడండి. ఇలా ఎంత నీట్గా వచ్చాయి చూసారా. ఇప్పుడు ఫస్ట్కి ఇప్పటికి కొంచెం తేడా ఉంది కదా. మనం దీంట్లో నేను ఏం చేయలేదు, దీనికి నేను ఏం స్క్రబ్బర్లు అట్లా ఏం పెట్టి రుద్దలేదు, కొంచెం అలా వాటర్లో పెట్టేసి వదిలేసాను అంతే. ఇప్పుడు ఇంకా వేరే ఇంకేమైనా ఉంటే వాటిని కూడా మనం ఇలా ఒకేసారి అన్ని వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికైతే ఇలా మనం ఒకేసారి ఎక్కువ టమాటాలు వేస్ట్ అయితే మాత్రం ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా పెట్టేసి ఆ వాటర్లో ఇలా వదిలేసేయండి, ఇంకా అంతే, ఇంకా మనం చేసేది ఏం లేదు. ఒక అరగంట సేపు అలా వదిలేసేయండి, చాలా నీట్గా చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇలా దేవుని పాత్రలు కానీ లేకపోతే ఇంట్లో ఉన్న ఇలా రాగిల పాత్రలు లేకపోతే వాటిల్స్ అట్లా ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం సేపటి తర్వాత నేను ఇప్పుడు వీటి నుంచి తీసేసి కొంచెం సేపు ఒకసారి మళ్ళీ నేను వేరే వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా వస్తాయో చూడండి. ఒక ఈ ప్రమిదల్ని మాత్రం కొంచెం ఆయిల్ ఉంది, అక్కడ ఆయిల్ ఉంది కాబట్టి కొంచెం అక్కడ మట్టికి కొద్దిగా సోప్ పెట్టి కడిగేసాను అంతేగాని ఇంకా వేరే ఏ వేటికి నేను సోప్ కానీ స్క్రబ్బర్ కానీ ఏది యూజ్ చేయలేదు. ఓన్లీ అలా కడిగేసాను అంతే. చాలా నీట్గా వచ్చాయండి. ఎంత నీట్గా వచ్చాయంటే నీట్గా ఉంటాయన్నమాట. ఇలా మనం ఇలా పూజ సామాన్లను క్లీన్ చేసుకోవడానికి ఈ జ్యూస్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు, వేస్ట్ అని పడేసే ఈ టమాటా జ్యూస్ని. ఇప్పుడు తర్వాత మనకి ఇంట్లో ఉండే ఇలాంటి పాత కత్తెరలు కానీ లేకపోతే కొంచెం తుప్పు పట్టిపోయినట్టుగా ఉన్నటువంటి ఏవైనా ఏమంటారు కత్తెరలుగా చాకులు లాంటివి ఉంటాయి కదా, ఇంకా వాటిని మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఇవి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఆ కత్తెరని ఆ వాటర్లో పెట్టేసి వచ్చాను. చూడండి మన ఇంట్లో ఉండే ఇలాంటి స్టీల్ నల్లాలు ఉంటాయి కదా, ట్యాప్స్, వీటిపైన కొంచెం ఈ జ్యూస్ని మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్నిటిని ఇలా జ్యూస్ వేసేసి ఈ టమాటా జ్యూస్ వేసేసి ఇలా వదిలేసేయండి. ఒక అరగంట సేపు వదిలేసాను. ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ కత్తెర చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని ఒక అరగంట తర్వాత దీన్ని క్లీన్ చేసి చూపిస్తాను. ఎంత నీట్గా వస్తుందంటే చాలా నీట్గా వస్తుందండి. దీన్ని కొంచెం ఇలా మనం స్టీల్ స్క్రబ్బర్ పెట్టేసి కొంచెం అలా రుద్దిస్తాను, మస్తు నీట్గా వస్తుంది. దీనికోసం నేను ఇంకేమీ యూజ్ చేయలేదు. ఇలా మనం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా చూడండి మన ఇంట్లో ఉన్న చాకులు కానీ ఏవైనా పాతవి ఇలాంటి కత్తెరలు కానీ మొత్తం తుప్పు పట్టిపోయి నల్లగా వచ్చాయి అన్నటువంటి ఏవైనా సరే వీటిని క్లీన్ చేసుకోవడానికి ఇలా మనం చక్కగా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఫస్ట్ పెట్టినప్పటికీ ఇప్పటికీ కొంచెం తేడా వచ్చింది కత్తెర కూడా చూడండి. ఇక్కడ ఇప్పుడు ఈ కడిగి తీసుకొస్తాను చూడండి దీన్ని ఎంత నీట్గా వచ్చిందో.
ఓకే, ఇలా మనం చేయాల్సింది ఏం లేదు, అలా జ్యూస్ పట్టేసి మనం క్లీన్ చేసుకోవాలనుకున్నవి వస్తువులను అందులో పెట్టేసి ఒక అరగంట సేపు వదిలేసేయడమే. మనం ఇలా ఇంకా వీటి కోసం ఏదో టమాటాలు పాడైపోయాయి కదా అని చెప్పేసి మనం ఏదో ప్రత్యేకంగా దీనికోసం ఏం పని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇందులో అన్ని పాత్రలు మనం ఏమేమి క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో పెట్టేసి వదిలేయడమే. చూడండి, ఇప్పుడు కడిగిన తర్వాత తీసుకొచ్చాను, కత్తెర ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం ఈ టమాటా జ్యూస్ని ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఈ స్టీల్ నల్లా ఉంది కదా, దీన్ని ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను చూడండి. దీని మీద ఈ జ్యూస్ అంతా వేసాను కదా, ఇప్పుడు ఒక అరగంట తర్వాత వచ్చి దీన్ని క్లీన్ చేస్తున్నాను. ఈ టమాటాలో ఉన్న ఈ పులుపుదనానికి మంచిగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. దీన్ని నేను అక్కడ ఏ సోప్ కానీ ఏమీ యూజ్ చేయలేదు, ఓన్లీ ఆ స్క్రబ్బర్తో కొంచెం అలా రుద్దాను అంతే. ఇప్పుడు ఇక్కడ కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఒక్కసారి మనకి ఇంట్లో ఇలా పాడైపోయిన టమాటాలు ఏవైనా ఉంటే ఇలా మిక్సీ పట్టేసి మనం వేస్ట్గా పడేయకుండా ఇలా మిక్సీ పట్టేసి పెట్టేసామనుకోండి, మనం ఏం కష్టపడకుండానే మన ఇంట్లో వస్తువుల్ని క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఆ టమాటాలు వేస్ట్ అయిపోయాయి పాడేసాము అన్న ఫీలింగ్ కూడా మనకు ఉండకుండా మనం ఇలా వీటిని అలా పాడైపోయిన వాటిని కూడా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఎన్ని స్టీల్ నల్లాలు ఉంటే అన్నింటినీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చాయి, కొత్త వాటిలాగా వచ్చాయి కదా. నేను దీనికి ఇంకా ఏమీ యూజ్ చేయలేదన్నమాట, ఓన్లీ ఆ జ్యూస్తోనే క్లీన్ అయిపోయాయి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. దీన్ని కొంచెం స్టీల్ స్క్రబ్బర్తో అయితే కొంచెం అలా రుద్దాను అంతే, నేను వేరే
ఇంకా ఇలా పాడైపోయిన టమాటాని వేస్ట్గా పడేయకుండా ఇలా మనం చాలా రకాలుగా అయితే యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.